విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సింహరాశి వారికి 16th March నుంచి 31 మార్చ్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము చూసుకోబోతున్నాము. సంక్షిప్తంగా తెలుసుకోబోతున్నాము. సమయం తక్కువ ఉండడం వల్ల ముఖ్యమైన విషయాల గురించి మనం మాట్లాడుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే సింహరాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం కనుక గమనించినట్లయితే మీ రాశాధిపతి రవి రాశి నుంచి అష్టమ స్థానంలో సంచరించడం వల్ల కాస్త మానసిక ఇబ్బంది తప్పకుండా ఉండి తీరుద్ది. మానసిక ఇబ్బంది, అదే రకంగా శారీరక ఇబ్బందులు సింహరాశి వారికి రాబోయే రోజుల్లో తప్పకుండా ఉండి తీరుద్ది. సెకండ్ పాయింట్, సప్తమ స్థానంలో ఉన్న ప్రత్యేకంగా కుజుడు, శని ఇది ఏదైతే ఉన్న రెండు గ్రహాలు ఉన్న పాపగ్రహాలలో ఇవి మీకు కాస్త దాంపత్య జీవితం నుంచి కాస్త ప్రతికూల సమయం అయితే ఉండబోతుంది. దాంపత్య జీవితం నుంచి ప్రతికూల పరిస్థితి అయితే ఉండబోతుంది. ఎందుకు అలా అంటే రెండు విస్ఫోటక గ్రహాలు ఒకటే చోటు ఉండడం వల్ల ఆ భావాన్ని నశించే అవకాశం అయితే చాలా ప్రబలంగా అయితే ఎక్కువ ఉండి తీరుద్ది. మూడో పాయింట్, ఎవరైతే బిజినెస్ లోపల అనుకోకుండా ఏదైనా పెట్టుబడి పెట్టుకోవాలనుకున్నట్లయితే, ఏదైనా కొత్త పెట్టుబడి పెట్టుకోవాలనుకున్న రిస్క్ కనుక తీసుకున్నట్లయితే అలాంటి విషయాల లోపల మీరు కాస్త జాగ్రత్తగా ఉంటేనే బాగుండగలుగుతారు. ఎందుకు అలా అంటే అష్టమ స్థానంలో ఉన్న రవి, బుధుడు, నీచ రాశిలో ఉన్న బుధుడు ప్రత్యేకంగా మీకు అంటే పెట్టుబడి పెట్టే లోపల కాస్త మోసపోయే అవకాశం అయితే ప్రబలంగా అయితే కనబడబోతుంది. ఫోర్త్ పాయింట్, ఎవరైతే సింహరాశి వారు విద్యార్థులు ఉన్నారో కెరియర్ పైన ఏదైనా మార్పు చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కెరియర్ లోపల తప్పకుండా మార్పు చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కానీ ఇదే సమయం లోపల చాలా చాలా కొత్త అవకాశాలు అయితే సింహరాశి వారికి అయితే కనబడబోతుంది. ఫిఫ్త్ పాయింట్, ఎవరైతే జాబ్ చేస్తున్నారో జాబ్ లోపల మీ కాస్త మీతో పాటు కాస్త చిన్న చిన్న తప్పులు తప్పకుండా జరుగుతుంటుంటే అని మానసిక ఇబ్బంది, మానసికంగా ఒత్తిడి రాబోయే రోజుల్లో సింహరాశి వారికి అయితే చాలా ఎక్కువ అయితే ఉండబోతుంది. ఒక వ్యక్తి మార్గదర్శన లైఫ్ లోపల చాలా అవసరము. ఆ మార్గదర్శనం తీసుకొని లైఫ్ లోపల ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. తొందరపాట్లు ఏదైనా కనుక నిర్ణయం కనుక తీసుకున్నట్లయితే కాస్త మీకు ఇబ్బందికరంగా అయితే ఉండి తీరుద్ది. సంతాన భవిష్యత్తు వల్ల కాస్త చిన్న చిన్న విషయాల లోపల డిస్టర్బెన్స్ కలిగే అవకాశం అయితే ఉండబోతుంది. ఈ 15 రోజులు కనుక గమనించినట్లయితే ఖర్చులు చాలా ఎక్కువ ఉన్నాయి. కాన్ఫిడెన్స్ లెవెల్లో అవ్వడం వల్ల కాస్త మనసులో తెలియని ఒక భయం కూడా మిమ్మల్ని వెంటాడే అవకాశం అయితే ప్రబలంగా ఉండబోతుంది.
ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని తప్పకుండా చదువుకోండి. అలాగే ఏ పని చేసే ముందైనా కూడా ఎవరిదైనా సలహా తప్పకుండా తీసుకోండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.